సామాజిక న్యాయానికి బాటలు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఓయూ పీహెచ్డీ విద్యార్థి తలారి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ఎదుట తెదేపా నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానికంగా పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు వెజ్ బిర్యానీ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఎన్టీఆర్ పార్టీ స్థాపించిన వేళ విశేషం నేటికి నలభై రెండు సంవత్సరాలు అధికారం ప్రతిపక్షంతో ప్రజల కోసం ఉందన్నారు. సంక్షేమ పథకాలను బాటలు వేసి సామాజిక న్యాయానికి పునాదులు వేసిన సామాజిక స్ఫూర్తితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేసిన నేత ఎన్టీఆర్ అన్నారు. ఆయన స్ఫూర్తితో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుపోతున్న గొప్ప అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు బాధ్యతగా భరోసాతో హుందాగా ఉండే బాబుకు అండగా ఉండాలని సూచించారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, సామాజిక ఉద్యమ ఉద్యమకారుడు ఎన్టీఆర్ ఆశయాలను. Long live T D P, long live T D P.
ఏ కిరణ్ దింపిరా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశ.
అయితే తొందర తొందర చేస్తాడు.
మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగు సినీ నేలపై కలమ తల్లి ముద్దుబిడ్డ స్వర్గీయ నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ నగరంలో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో తెలుగుదేశం పార్టీ పేరు ప్రకటించిన గొప్ప రోజు ఈరోజు. అలాంటి పార్టించిన తెలుగుదేశం పార్టీ పేరు ప్రకటించిన ఆరు నెలలనే అధికారానికి వచ్చిన గొప్ప party. S C, S T, B C, minority వర్గాలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి ఆ వర్గాలకు అన్ని రకాలుగా ప్రోత్సహించిన ఒక గొప్ప పార్టీ నందమూరి తారక రామారావు గారు తెలుగు తెలుగుదేశం పార్టీ. అన్నగారు అలాంటి పార్టీ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ రాజ్యాధికారి కాక పటేల్ పటవారీ వ్యవస్థను రద్దు చేయడమే కాకుండా, మహిళలకు రిజర్వేషన్ ఇవ్వటమే కాకుండా మొట్టమొదటి ఒక సీఎం హోదాలో ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు. అలాంటి మహనీయుడు పార్టీ పెట్టిన వేళ విశేషమే ఈ రోజు నలభై రెండు సంవత్సరాల పార్టీ, ఒక లోకల్ పార్టీ పార్టీ అయినా కూడా, తెలుగు వారి ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ అయినా కూడా ఈరోజు నలభై రెండు సంవత్సరాలు ప్రభుత్వంగా ఉంది, ప్రతిపక్షంగా ఉంది. ప్రభుత్వంగా ఉన్న ప్రతిపక్షంగా ఉన్న ప్రజల కోసం ప్రజల మధ్య ఉన్న గొప్ప పార్టీ ఈరోజు అన్నగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ.
ఈ రోజు అలాంటి పార్టీని గత దరిదాపు ఇరవై సంవత్సరాలుగా భుజానేసుకుని బాధ్యతలు మోస్తున్న గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకుడు. ఈ రోజు హైదరాబాద్ ఐటీకి పునాదులు వేసి the father of Hyderabad గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ యొక్క నగరాన్ని హైదరాబాద్ నగరం అభివృద్ధి చేశారు. అభివృద్ధి చేయడం కాకుండా జన్మభూమి అంటూ ప్రజల మధ్య పోయారు. తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల అభిమానానికి చేరుకున్న చంద్రబాబు నాయుడు గారిను రేపు రానున్న కాలంలో ఏపీ ప్రజలు దయచేసి ఆదరించండి, అభిమానించండి, ఆశీర్వదించండి. ఎందుకంటే ఏపీ మరొక జార్ఖండ్, మరొక ఛత్తీస్గఢ్ కాకుండా ఉండాలంటే రౌడీల నుంచి, మాఫియా నుంచి, మాఫియాల చెర నుంచి ఆ రాష్ట్రాన్ని విముక్తి చేయాలంటే దయచేసి బాబు గారు లాంటి ఒక హుందాతనం, తర్వాత పాటుగా భరోసా బాధ్యత గల నాయకుడిని ఎన్నుకుంటారని కోరుతూ తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో మంది కార్యకర్తలు గత నలభై సంవత్సరాలుగా అమరులయ్యారు, హత్యగావించబడ్డారు. వారికి నివాళులర్పిస్తూ మరి తెలంగాణలో కూడా ఎంతో మంది కార్యకర్తలు ఇలా త్యాగంతో ఇలా మా పార్టీ ఇక్కడ ప్రతిపక్షం లేకపోయినా, అధికారం లేకపోయినా పార్టీ కోసం, పార్టీ ఐడియాలజీ కోసం అన్నగారు స్థాపించిన ఐడియాలజీని భుజాన వేసుకుని తీసుకుపోతున్న గొప్ప కార్యకర్తల బలం, క్రమశిక్షణ గల బలం ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అన్నగారి చిత్రానికి ఆవిర్భావ దినోత్సవం సందర్భ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పూలమాలేసి నివాళులర్పించి ఈ రోజు తెలుగుదేశం నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరగడం జరిగింది. మీ అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రానున్న కాలంలో కలిసికట్టుగా ముందుకు పోయి బాబు గారికి భరోసా ఇవ్వాలని చెప్పి ఆయన వెంట ఉండాలని చెప్పి కోరుకుంటూ అన్నగారి ఐడియాలజీని ముందుకుపోయి అన్నగారి స్థాపించిన ఈ పార్టీ ద్వారానే ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక న్యాయం సాధ్యమని మనం నిరూపిద్దామని కోరుకుంటున్నాను. మీ అందరు అన్నగారికి త్వరలో భారతరత్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి వాళ్ళు మీకు సూచిస్తున్నాం, వేడుకుంటున్నాం.